ప్రభు నామమున వందనాలండి. మీరందరూ బాగున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఈరోజు అంశంలోనికి వెళదాం. దేవుడు పౌలు గారికి అనుగ్రహించిన కృప వలన ఆయన నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశారు. మరొకడు దాని మీద సంఘాన్ని కడుతున్నాడు. ప్రతివాడు సంఘముగా ఎలా కట్టబడుతున్నారో జాగ్రత్తగా చూసుకోమని పౌలు గారు జాగ్రత్త చెప్పుచున్నారు. ఎవరు కూడా మరొక పునాది వెయ్యాలని అనుకోకూడదు. ఎందుకంటే మన పునాది యేసుక్రీస్తే. ఈ పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిపోతుంది. ఆ పనికి వాడు జీతము పొందుకుంటాడు. ఆ పని యొక్క విలువనే పౌలు గారు బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో పోల్చారు. అంటే మనము చేసే పని దేవుని దృష్టిలో ఎంత విలువైనదిగా ఉందో దేవునికే తెలుస్తుంది. కనుక మనము వేరొక పునాది వేయకుండా అనేక మందిని నరకము నుండి తప్పించే రక్షణ సువార్తను ప్రకటించాలి. ప్రయోజకులముగా మన పనిని ముగించి దేవుని దగ్గరకు చేరుకోవాలి. ఈ సందర్భం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మరొక వీడియోతో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.